పుష్పేందర్ ఉన్నాడు కదా, సెకండ్ డాటర్ సూచి కూడా లేదట. కిడ్నాపర్స్ మూడో లెటర్ కూడా వచ్చింది.
ఈ పుష్పేంద్ర ఇంటికి వెళ్ళడం మానేస్తాను. కిడ్నాపర్స్ ఫస్ట్ సైటు వాళ్ళింటి మీదే ఉంది. బహుశా వాళ్ళు మన మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు. పుష్పేందర్ని కలవాలంటే బయట కలుద్దాం. మన వల్ల సూచి ప్రాణాలు ప్రమాదంలో పడకూడదు. తనకేమైంది? నైనా ఎక్స్ బాయ్ ఫ్రెండ్కి తెలిసిందా?
ఇంకా లేదు సార్.
కవిత, ఇదంతా ఏంటి? ఎన్నిసార్లు చెప్పాలి నీ లిమిట్లో నువ్వుండమని చెప్పి?
నేను కూడా మీతో ఎన్నోసార్లు చెప్పానుగా, నా లైఫ్లో నువ్వు రాకూడదని నీకెన్నోసార్లు చెప్పానుగా.
నీ పెద్దన్నయ్యని నేను రెస్పెక్ట్ని బయట అమ్మొచ్చేసావా ఏంటి? తాతయ్య గారికి తెలిసిందంటే?
ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి నా జీవితం పైన ఏ అధికారం లేదు. మీకు వాళ్ళ భయమే గనుకుంటే మీ దగ్గర ఉంచుకోండి. అయితే ఇది గుర్తుంచుకోండి, మీ ఖర్చులని నేను చూసుకుంటున్నాను.
కవిత!
Don't shout. ముందు ఏదైనా పని చేసి రెస్పాన్సిబుల్ ఉంచుకోండి, తర్వాత మాట్లాడండి. వెళ్దామా మంచ్? నా లైఫ్ ఎవరు స్పాయిల్ చేయకూడదు. ఫోన్ పెట్టేయ్. ఇంకేం చెయ్యాలో నేను చేస్తాను.
నమస్కారం తాతయ్య. లేదు తాతయ్య గారు, నన్నెవరూ అడగలేదు. తాతయ్య గారు, నాకు కొంచెం డబ్బులు పంపిస్తారా? సరే తాతయ్య, నేను ఒక వారం వెయిట్ చేస్తాను.
ఈసారి మరీ తెలివిగా ప్రవర్తించకండి. ఇది మీ చిన్న కూతురు. మీ ఫ్యామిలీలో ఎవరెవరున్నారు?
సార్, వీళ్ళకి ఒక అన్నయ్య ఉన్నారు, ధీరేన్ యాదవ్, బయటూర్లో ఉన్నారు.
అవును సార్, నేను వాళ్ళతో మాట్లాడను సార్.
ఎందుకు? ప్రాపర్టీ సమస్య?
అలాంటిదే లేదు సార్, జస్ట్ డిఫరెన్సెస్ అంతే.
మీరు నాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్ట్ని ఇంకొకసారి మీరు చూడండి. ఒకవేళ ఎవరి పేరైనా రాయడం మీరు మిస్ అయి ఉండొచ్చు కదా. వాళ్ళకి మీ ఇంట్లో 25 లక్షల క్యాష్ ఉన్న విషయం తెలిసుండొచ్చు.
లేదు సార్, ఈ లిస్టు సరిగ్గానే ఉంది.
సార్, మేము ముందే ఒక కూతుర్ని పోగొట్టుకున్నాం, ఇంకో కూతుర్ని పోగొట్టుకోలేం సార్. సార్ ప్లీజ్, మీరు ఎలాగైనా దాన్ని కనిపెట్టండి సార్. ఇందులో 26 lakhs ఉన్నాయి. ఇందులోంచి 25 lakhs ఆ కిడ్నాపర్స్కి ఇచ్చేయండి. ఇంకా 1 lakh మీరు తీసుకోండి సార్. బట్ ప్లీజ్ మా కూతుర్ని ఎలాగైనా కనిపెట్టండి.
లేదు లేదు, మీరు 25 లక్షలు మాత్రమే ఇవ్వండి, మిగిలింది మాకొద్దు.
పని ఏంటో చెప్పండి.
చూడు, మీ స్కూల్లో ఒక అమ్మాయి ఉంది.
ఏంటి నానా, నీకు షైగా లేదా? నీ వయసు ఎంత ఉంటుంది? అమ్మా అమ్మా,
ఏయ్ ఏయ్, నీకు పిచ్చి పట్టిందా? ముందు చెప్పేది విను. మీ స్కూల్లో ప్రాచీ అని ఒక అమ్మాయి ఉంది. తన సిస్టర్ సూచి మీ స్కూల్లోనే చదువుతోంది. తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి నువ్వు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలి.
పోలీసులో పనిచేసేది మీరు.
చూడనానా, పోలీసులకి కేసు సాల్వ్ చేయాలంటే కొంత ఇన్ఫర్మేషన్ అవసరం అవుతుంది.
ఓహో, అలాగైతే నేను మీకు సీక్రెట్గా న్యూస్ ఇవ్వాలా?
ఎస్.
నానా, మీకు విషయం తెలుసా? మీకు తెలుసా, ఫోన్లో ఒక ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లం?
ఒక లెటర్ లేదు. నాకు ఐఫోన్ కావాలి.
నాన్న ఇలా చూడు, నాకు త్వరలోనే ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ వచ్చిన వెంటనే నీకు కొత్త ఐఫోన్ కొనిస్తా.
అంతలోపు నేనే కొనుక్కుంటాను.
ఏ చూడు బంగారం, జోక్స్ అపార్ట్, ఒక సీరియస్ విషయం చెప్తున్నాను విను. నీకెప్పుడైనా స్కూల్ బస్ లేట్ అయ్యి మీ మమ్మీ డాడీ పికప్ చేసుకోవడానికి రాకపోతే నువ్వు స్కూల్ నుంచి బయటికి రాకూడదు, స్కూల్లోనే ఉండాలి. మాలో ఎవరో ఒక
సరే సరే. ప్రాచీ కేసు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అందరు పేరెంట్స్ ఇలాగే అంటున్నారు. ఇప్పుడు మీరిద్దరూ బిజీగా ఉంటారు, స్కూల్ బస్ లేట్ అవుతుంది, అప్పుడు నేనేం చేస్తాను?
ఆ విషయం అప్పుడు చూద్దాం.
నాకు ఒక తమ్ముడో చెల్లో ఉండుంటే నేను వాళ్ళతోనే వచ్చేవాణ్ణి కదా.
అక్కా చెల్లెళ్ళు ఒకే స్కూల్లో చదువుతున్నారంటే ఇద్దరూ కలిసే వెళ్తారు. ప్రాచీ కిడ్నాప్ అయిన రోజు తన చెల్లెలు సుచి ఎక్కడుంది? వాళ్ళిద్దరూ కలిసి స్కూలుకు వెళ్ళలేదా?
ఆ రోజు సుచికి ఒంట్లో బాలేదు సార్, అందుకే తను స్కూల్కి వెళ్ళలేదు. అదే మాకు అర్థం కావట్లేదు సార్. ప్రాచీ స్కూల్కి వెళ్ళినప్పుడు కిడ్నాప్ అయిందేమో.
ఓకే, మాకేదైనా విషయం తెలిస్తే నేను మీకు ఫోన్ చేస్తాను. ఇప్పుడు మీరు వెళ్ళొచ్చు.
కమల్ ఫోన్ చేశాడు. అన్అఫీషియల్గా చెప్తున్నాడు, పాప మీద సెక్షువల్ అఫెక్షన్ జరిగింది.
ఏ రవి, ఇప్పుడు నాకు సుచి గురించే దిగులుగా ఉంది. తాను ప్రాణాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
The number you have called is currently switched off.
ఆ పుష్పేంద్ర గారు చెప్పండి,
సార్, నేను ఇంటికి వెళుతూ ఉన్నాను, అందుకే ఇక్కడ నమ్మని ఇంట్లో లాక్ చేసింది. తన ఫోన్ కూడా ఆఫ్లో ఉంది.
మీకు నమ్మని మీద డౌట్ ఉందా?
డౌట్ అయితే లేదు, కానీ ఇక్కడ ఇంటికి లాక్ వేసింది, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకో అదలా ఉంది సార్.
సరే, నేను చూస్తానులేండి.
అర్జెంటుగా రమ్మని ఎందుకు ఫోన్ చేశావు?
మెల్లగా మాట్లాడు, అక్కడ ఒక అమ్మాయి ఉంది కదా.
ఎవరు?
అరే అక్కడుంది చూడు, అదిగో రెడ్ చిప్స్ తింటుంది, కనిపించిందా? ఆ అమ్మాయి నాకు బెస్ట్ ఫ్రెండ్గా అవ్వాలి. ఆ పక్కన ఉంది కదా, తను ప్రాచీ బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడు నాకు బెస్ట్ ఫ్రెండ్ అవుతుంది. అప్పుడు తను అన్నీ నాకు చెప్తుంది. సరే ఓకే, ఇప్పుడు నాకు 5000 ఇవ్వు.
5,000? 5,000 ఎందుకు?
అదేంటంటే ఫ్రెండ్స్ అవ్వాలంటే ఐస్ క్రీమ్లు స్నాక్స్లు కొనాలి కదా, ఇంకా మల్టీప్లెక్స్కి వెళ్ళి సినిమా చూడాలి.
బంగారం, నీకు ఫ్రెండ్ కావాలా గర్ల్ ఫ్రెండ్ కావాలా? ఇదిగో 500 రూపీస్. ఓకే, మొత్తం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి నాకు చెప్పు, ఆ తర్వాత చూసుకుందాం.
మీరెంత కంజూస్ పప్పా, 500లో.
వెళ్ళు. చెప్పు రవి.
మర్డర్ వెపన్ ఒక బ్లంట్ ఆబ్జెక్టు, అదొక రకమైన సుత్తిలా ఉంది. సార్, మీ దగ్గర ఎందుకు డబ్బులు అడుగుతాను సార్? మీరు మా గాడ్ ఫాదర్ కదా. ఇంకేమన్నా కావాలంటే తీసుకెళ్ళండి సార్.
రే ఆగు, ఆ కొట్టోడేదో పిలుస్తున్నాడు చూడు.
వద్దు సార్, టీ వద్దు సార్.
ఏంటి ఇక్కడ టీ బాలేదా? అయితే మా స్టేషన్లో టీ చాలా బాగుంటుంది, రా రారా.
కానీ సార్. వద్దు సార్, నేనేం చేయలేదు సార్, ఐశ్వర్య సార్.
మరెందుకు పారిపోయావు?
సార్ నేను ఎక్కడికి పారిపోయాను సార్? నేను పారిపోలేదు, పోలీసులు నా వెంట పడుతూ ఉన్నారు సార్. నేను చెప్పేది వినండి, ఒకసారి మీరు నైనా ఉదంతో మాట్లాడి చూడండి.
మాకు మా డ్యూటీ గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రాచీ మీ ఇంటికి వస్తూ పోతూ ఉంటుందా లేదా?
వస్తూ ఉంటుంది సార్.
తనకెవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా?
లేదు సార్, ఆవిడకి ఎవరు బాయ్ ఫ్రెండ్ లేరు. తను ఎప్పుడూ చదువుతూనే ఉంటుంది సార్.
నానా నిఖిత చెప్పింది ప్రాచీకి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంట, అది తన పేరు నమన్. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, నమన్కి ఇంకొక గర్ల్ ఫ్రెండ్ ఉంది, కవిత.
రేయ్, అసలు నువ్వు ఏం చెప్తున్నారా కాస్త నిదానంగా చెప్పు.
నానా simple, Prachi boy friend Naman తను 2 టైమ్స్ పెట్టుకున్నాడంట ప్రాచీ ట్యూషన్ టీచర్ కవిత దగ్గర.
I see. ఏయ్, 2 టైమ్స్ అని నీతో ఎవరు చెప్పారు?
నానా అదంతా వదిలేండి, మీరు నమన్తో మాట్లాడండి, ముందు వాడిని వెతకండి.
రేయ్ ఏంట్రా నువ్వు చెప్తుంటే వినవా?
ఏ వదలరా నన్ను. ఆడుకోవడానికి వచ్చావా దేనికొచ్చావు?
నేను చెప్పినట్టు చేయాలి.
ఓ గొడవ పెడుతున్నా నాతో, వదులు.
నేను గొడవ పెడుతున్నానా? నీ వల్లే గొడవ పడుతున్నాను.
ఏయ్ నీకేరా,
నేను చెప్పేది వింట్లే.
రేయ్, నన్ను ఎందుకు చూస్తున్నావు?
ఏయ్, నేను కొడతాను రా, ఉండు, నీ పని చెప్తాను చూడు.
నన్ను కొడతావా నువ్వు? నిన్నే కొడతాను చూడు.
ఉండురా.
రేయ్, నిన్ను ఊరికే వదిలిపెట్టను రా.
ఏంట్రా నా మీద చేయెత్తుతున్నావు? ఆగు. ఏంటి బాగా ఎక్కువ అవుతుంది నీకు?
ఈరోజు నువ్వే నన్ను తేల్చుకుందాం. నేను అమ్మతో చెప్తానుండు.
ఉండురా, నీ పని చెప్తాను.
నువ్వు రా. పిరికి పందెం నిన్నే.
ఏ, సౌండ్ చేయొద్దు, చెప్తున్నాను కదా, సౌండ్ చేయొద్దు.
రేయ్, నన్ను కొడతావా?
చెప్తే వినండి, సౌండ్ చేయొద్దు.
నన్ను కొట్టకు. నువ్వు చూడు.
వాణ్ణి వదిలే, వాణ్ణి వదులుతావా?
రేయ్, నిన్ను.
వీడు బ్రహ్మ రాక్షసుడు.
నాకు తెలిసినంత వరకు ఇది కిడ్నాప్ అయి ఉండదు కూడా.
అంటే?
చూడండి, పుష్పేంద్ర పెద్దన్న ధీరజ్ వాళ్ళ గురించి మాకు తెలియాలి. ఇది ఫ్యామిలీ మ్యాటర్ అయి ఉండొచ్చు. లేకపోతే నువ్వు ఇంట్లో ఇంత ఫుల్ డీటెయిల్స్ కిడ్నాపర్కి ఎలా తెలుస్తుంది?
చూడండి, వాళ్ళని మేము అసలు చూసింది లేదు. పెళ్లికి ముందే అన్నా తమ్ముళ్ళు వేరుగా ఉండేవారు. నేను ధీరే అన్నయ్యని ఫోటోలోనే చూశాను. మరి వాళ్ళెందుకు పగ తీర్చుకుంటారు? మేమిక్కడే ఉన్నామన్న సంగతి కూడా వాళ్ళకి అస్సలు తెలీదు.
అయితే వాళ్ళెక్కడున్నారు?
వాళ్ళు మాతో చెప్పారు బయటూర్లోనే డ్రైవ్ చేస్తున్నారని. గవర్నమెంట్ జాబుంది వాళ్ళకి.
ఏమీ అవ్వలేదు, నేను చెప్తున్నానుగా.
అవునా? అమ్మకేదన్నా చెప్పావా?
యా.
ఏయ్, ఏంట్రా ఏంటి?
ఏంటి? ఏంటి?
ఏం చేస్తున్నావు నిన్ను?
ఏంటి? ఎందుకు కొడుతున్నావు?
డాడీ వద్దు, డాడీ వద్దు, డాడీ,
ఏయ్, ఏం చేస్తున్నావు?
నువ్వు అయిపోయావురా.
డాడీ ప్లీజ్, డాడీ.
నిన్ను.
నమన్ DNA match అయింది సార్. రాచి రేపు తనే చేశాడు.
మ్యూచువల్ అయ్యుండొచ్చు. ఏదేమైనా అమ్మాయి మైనర్, రేప్గానే కౌంట్ అవుతుంది.
నన్ను క్షమించు, నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది. నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను. చెప్పు.
చూడు, 5 lakhs ఉంది నా దగ్గర. ఇంకా 2 lakhs jewellers ఉన్నాయి. ఇంకా మీరు కొన్ని డబ్బులు అరేంజ్ చేస్తే మనిద్దరం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం. అన్న నుంచి దూరంగా.
డబల్ క్రాస్ చేస్తున్నావా నన్ను? నువ్వు నన్ను ఫోర్స్ చేశావని నేను పోలీసులకి కంప్లైంట్ చేస్తాను చూడు. మీరిద్దరు ఏం చేస్తారో చూస్తాను.
అది రేప్ కాదు సార్. మేమిద్దరం గాఢంగా ప్రేమించుకున్నాం. అందువల్ల ఏదైతే జరిగిందో దాని అంతటికీ కారణం మా ప్రేమే.
Stockholm syndrome.
ఏంటది స్టాప్ సిండ్రోమ్?
మీ లైఫ్లో ఎవరైనా ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వాళ్లతోనే మీరు ప్రేమలో పడితే దాన్నే అంటారు Stockholm syndrome. Police complaint ఇస్తారని ఇలా చేశారు కదా.
అలా అంతా ఏం కాదు సార్. నేను నెక్స్ట్ డేనే తనని ఒప్పించాను. అన్నయ్య వదిన మా ఇంట్లో వదిలేశారు బ్యాంక్ లోన్ కోసం.
నీకెంత ధైర్యం? నువ్వేం చేసినా నేనేమనుకుండా ఉంటాననుకుంటున్నావా?
ప్రాచీ ప్లీజ్ నన్ను క్షమించు. నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను. I love you. ఆ కవితను నేను వదిలేస్తాను. Please, I love you, please. ఆ తర్వాత మేము కొద్దిగా ఎంజాయ్ చేశాం. ఆ తర్వాత సారీ కూడా చెప్పాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు తను కిడ్నాప్ చేయబడిందని తెలిసింది.
కవిత ఎక్కడుంది?
ప్రాచీతో చాలా కోపంగా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత తను ఇంటికి వెళ్ళింది. అప్పటి నుంచి ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంది.
నువ్వు తన్ని వెతకాలని ప్రయత్నించలేదా?
సార్, తను చిన్న పిల్ల.
ఈ కాలం పిల్లలున్నారు కదా, ఎవరికీ అర్థం కారు.
అవును రవి, పిల్లలు ఎప్పటికీ అర్థం కారు. వాళ్ళకి మనమే ప్రేమతో చెప్పాలి. దక్ష్,
నేనే, చెప్పండి.
మీ చెల్లెలు కవిత ఎక్కడుంది?
నాకేం తెలుసు తనెక్కడుందో. తన్ను మీరే కదా వెతకాల్సిందే. ఏమైంది? తాతయ్యే కదా మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది.
ఎవరి తాతయ్య?
మా తాత. కవిత నమ్మంతో పారిపోయింది, అందుకే కదా మీరొచ్చారు.
కవిత నమన్తో లేదు. నమన్ మా కస్టడీలో ఉన్నాడు.
ఏంటి? 25వ తారీఖు నుంచే తను లేదు.
నా లైఫ్ని ఎవరు స్పాయిల్ చేయకూడదు. ఇప్పుడు ఏం చేయాలో నేను చేస్తా.
అసలు అర్థం కావట్లేదు, ఈ కేసుకి ఏమైంది?
ఈ కేసులో ఉన్న పెద్ద వీక్ పాయింట్ ఏమిటో తెలుసా రవి? మన దగ్గర ఎటువంటి లీడు లేదు. అలాగే అమ్మాయి ఎలా కిడ్నాప్ అయిందో తెలుసుకునే ఒక థియరీ కూడా లేదు.
అదే ఆలోచిస్తున్నాను. డే టైంలో కిడ్నాప్ చేశారు.
నాకు తెలిసి ఎవరూ ఏమీ చూడలేదనుకుంటాను. బహుశా మనం తప్పు టైంలో పడ్డట్టున్నాం. నువ్వు సీసీటీవీ ఫుటేజ్ చూడు.
నేను తీసేశాను.
మన దగ్గర కిడ్నాపింగ్ జరిగిన రోజు ఫుటేజ్ ఉంది. దానికి ముందు రోజు రాత్రి ఫుటేజ్ తీసుకునిరా.
సరే.
పుష్పేంద్ర బ్రదర్ ధీరేంద్ర గురించి తెలిసిందా?
సార్, వాళ్ళు 16 ఇయర్స్ నుంచి మాట్లాడుకోవడం లేదు.
అయితే నువ్వు ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవా?
సారీ సార్, తీసిస్తాను.
సరే, ఆ విషయం వదిలే.
Hello, చెప్పు విజయ్, ఎలా ఉన్నావు? How did you remember me today?
Nowadays you are ఇందోర్నా? ఒక వ్యక్తి గురించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి. 16 years క్రితం గవర్నమెంట్ జాబ్ చేసేవాడు అతను.
నాకు డీటెయిల్స్ పంపు, నేను రికార్డులో చెక్ చేసి చెప్తాను. ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నీకు పంపిస్తాను.
ఓకే, కాస్త త్వరగా.
వీళ్ళెవరు?
మేబీ మా సస్పెక్ట్,
ఈ అమ్మాయిని చూస్తుంటే కోపంగా ఉంది. అభిషేక్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చూసావా? చాలా డెస్పరేట్గా ఉంది.
but she is young Mohini.
అలా అయితే ఏంటి? India's youngest serial killer 8 years old boy. వాడు సంవత్సరం ఉన్న పిల్లల్ని తీసుకువెళ్ళి రాయితో చంపేశాడు. కాఫీ తాగు.
ఈ పిల్లని కూడా ప్రాచీన చంపినట్టే చంపాడు. బాడీని పోస్ట్మార్టంకి పంపించండి. బహుశా ఈ అమ్మాయిని కూడా రేప్ చేసుండొచ్చు.
మీరు సరిగ్గా చెప్పారు. This is purely a crime of passion.
నేనేం చేయలేదు సార్, నిజంగా నేనేం చేయలేదు సార్. కవితకి ఎందుకు అలా జరుగుతుందో నాకు తెలియదు సార్. కవిత వాళ్ళ అన్నయ్యకి ఏమైనా తెలుసుంటుందేమో.
ఏయ్ పద పద.
అరే ఎక్కడికి సార్? నాకు తెలియదు నా సిస్టర్ కవిత ఎక్కడుందని.
అరోరా కాలనీ నుంచి ఆర్పీ నగర్ వరకు ఫుల్ ఏరియా మన జ్యూరిడిక్షన్లోకే వస్తుంది.
సార్, ఇది ఇండోర్ ఆఫీసు నుంచి మీకోసమే వచ్చింది.
ఓకే, రా రవి.
విజయ్, పార్సల్ వచ్చిందా?
వచ్చింది. ఏముంది ఇందులో?
ఓపెన్ చేసి చూడు. కానీ మీ ధీరేంద్ర గురించి ఏమీ తెలీదు. కానీ 13-14 ఇయర్స్ ముందు హిస్టరీలో ధీరేంద్ర అని ఒక అబ్బాయి ఉన్నాడు. వాడు అంబులెన్స్ తోలేవాడు. నీ కేసు గురించి చూసేటప్పుడు నాకు ఇంకొక కేసు గుర్తుకొచ్చింది. నీకు ఆ ఫైలే పంపించాను. నీకు ఆ ఫైల్ ఏమైనా హెల్ప్ అవ్వచ్చు. నీకు పంపించింది ఒరిజినల్. నీ పని అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ కొరియర్ చేయి.
చెప్తే వినండి, సౌండ్ చేయొద్దు, వాణ్ణి వదిలే.
నన్ను కొడతావా నువ్వు? నిన్నే కొడతాను చూడు. రేయ్, వదిలిపెట్టను నిన్నే.
వదులు. ఎందుకు ఇలా చేస్తున్నావు? నోరు మూసుకో.
ఏ రవి, ఈ ప్రదీప్ మనకు ఒక రకంగా సహాయం చేస్తున్నాడు. ఇదంతా ఇంటర్ కనెక్టెడ్గా ఉంది. ఇది చూడు, ఆ అమ్మాయి మెంటల్ హిస్టరీ ఇది. ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి పూర్తిగా కోలుకోలేదనుకుంటాను. పేరు చదువు. లెటర్ ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏమైంది?
ఆ కేసు మూసేశారు కాబట్టి నేను ఫాలో చేయలేదు.
రవి, అసలు నువ్వు
నేను వెంటనే ఫోన్ చేస్తాను.
ఇదిగో, ఇదే ఫస్ట్ లెటర్. ప్రాచీ మిస్ అయినప్పుడు ఈ ఫస్ట్ లెటర్ వచ్చింది. ఇక డిఎన్ఏ రిపోర్ట్ ప్రకారం ఈ లెటర్ని ప్రాచీ బ్లడ్తో రాశారు. ఇది ఇంకొక లెటర్. ఈ సెకండ్ లెటర్ ఎప్పుడు దొరికింది? ప్రాచీ మర్డర్ జరిగినప్పుడు. మరి డిఎన్ఏ రిపోర్ట్ ప్రకారం ఈ లెటర్ ప్రాచీ రక్తంతో కాదు, ఈ లెటర్ని సూచి బ్లడ్తో రాశారు. అప్పటికి సూచి కిడ్నాప్ ఇంకా జరగలేదు. తను ఇంట్లోనే ఉంది నీతో పాటు.
ఇది మీ ఫ్యామిలీయే కదా?
లేదు లేదు లేదు, నేను అప్పు చేయను, ఎవరికి ఇబ్బంది పెట్టను.
మీరేంటి ఎప్పుడూ టీవీ చూస్తూ కూర్చుంటారు? మీ ఇద్దరికి అసలు హోంవర్క్స్ అంటూ ఏమీ లేవా?
ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ క్యాష్లో కావాలా? ఇవాటి నుంచి నేను సీదా సాదాగా ఉంటాను,
ఇదంతా నేను చూడను, నువ్వు చూస్తావా?
ఇదంతా నాకు అవసరం లేదు.
జీవితాన్ని గడుపుతాను, అర్థమైందా?
అరవకండి. పూర్వసర రక్షాక్రమ్ పూర్వ సర్వనాశనం, పూర్వసర రక్షాక్రమ్ పూర్వ
టిఫిన్ అంటే మాత్రం అస్సలు తినరు. అదే పిజ్జా బర్గర్ అంటే మాత్రం బాగా లొట్టలేసుకుని తింటారిద్దరూ.
అమ్మా, నన్ను ఇక్కడి నుంచి వేరే వాళ్ళ ఇంట్లో వదలద్దు.
సర్వనాశనం. అరవకండి.
మీ ఇద్దరూ నేను చెప్పిన మాట ఎప్పుడు వినిపించుకోరా?
పూర్వసర రక్షాక్రమ్ పూర్వ సర్వనాశనం.
మీ ఇద్దరిని ఎలా బాగు చేయాలో తెలియటం లేదు.
ఎక్కడికి పారిపోతావు? నీకన్నీ టైంకి దొరుకుతున్నాయి కదా, అందుకే నీకు విలువ లేకుండా పోయింది.
ప్రాచీ, నువ్వెక్కడికెళ్తున్నావ్? ఆగు! మీరసలు నోరు మూసుకుని ఉండరే. ప్రాచీ, వచ్చేయమ్మా, నేను నీకు తినిపిస్తాన్రా.
నేను చెప్పాను కదా తినను అని చెప్పే అంతే.
సరే, ఈ రోజుకి తినేయ్. రేపు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుందాంలే.
లేదు, నేను తినను.
చెప్తే వినిపించుకోవా నువ్వు? రా, వచ్చి అన్నం తిను. తర్వాత చేసిస్తాన్రా.
అరవకని చెప్తున్నానా? అరవడం ఆపండి.
ఇప్పుడేం చేయాలో నేను చేస్తాను. ఇంక నాకు కాల్ చేయకు. నేనే కాల్ చేసేంత వరకు. అంకల్, ప్రాచీ ఎక్కడుంది?
ఇప్పటికే ఆలస్యమైంది, పొద్దున్నరా.
అంకల్ ప్లీజ్, నేను చెప్పేది వినండి. నేను ప్రాచీని మీట్ అవ్వాలి.
చెప్పాను కదా పొద్దున్న రమ్మని, వెళ్ళి పొద్దు.
అంకల్, డోర్ తీయండి.
ఈయనకి గాని కోపం వచ్చిందంటే ముందులాగే నడుచుకుంటున్నారు. ఈయనకి నేను ఏం పనిష్మెంట్ ఇప్పించాలి? నేను ఆలోచించాను, అంతా ప్రశాంతంగా అయినప్పుడు నేను ఈయన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామని. కానీ ఇలాంటి అవకాశం రానే రాలేదు.
అవకాశం కోసం ఎదురు చూసి మీ చిన్న కూతురు కూడా చనిపోయింది. కవిత డెడ్ బాడీని ఏం చేశారు? అది మాకు దొరకలేదు.
తనని చంపి విసిరి పారేసింది.
సూచిని ఎందుకు చంపారు?
మమ్మీ, నువ్వు అక్కని చంపేశావా? మీరెందుకు వాడిని కాపాడుతున్నారు? రోజు పోలీసులు వస్తున్నారు, వాళ్ళకి చెప్పొచ్చు కదా. చెప్పు, ఎందుకు చెప్పట్లేదు? చెప్పు మమ్మీ, చెప్పు. పోలీసులు వాళ్ళని జైల్లో వేస్తాడు. మా లైఫ్ అంతా నాశనం చేశాడు. నేను వాడితో ఉండలేనమ్మా, నేను వెళ్ళిపోతున్నా.
ఏం చేస్తున్నారు మీరు? ఎందుకని ఇలా చేస్తున్నారు?
ఎందుకంటే నేను రావణ్ణి. నేను నా బ్రహ్మ రాక్షసుణ్ణి లేవనివ్వను. వాడు నా కోసమే లేస్తాడు, కేవలం నా కోసమే, కేవలం నా కోసమే.
ఇంటర్మిటెంట్ కంపల్సివ్ డిసార్డర్ పుష్పేందర్కి అది తగ్గుతూ ఉంది.
ఇది ఇండియాలో చాలా నెగ్లెక్టెడ్ డిసార్డర్. దీనివల్ల ఇతరులపైన హేట్రెడ్ గురవుతారు. Nowadays even stress level is increasing. We are getting more and more patients in this.